అందరికీ నమస్కారం. తెలంగాణ CMకి మరో షాక్, హైకామాండ్ కీలక నిర్ణయం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయమని అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తెలంగాణ CM Revanth రెడ్డికి కాంగ్రెస్ హైకమాండ్ మరో కీలక బాధ్యత అప్పగించింది. త్వరలో జరగనున్న ఢిల్లీ ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఆయన్ను స్టార్ క్యాంపెయినర్గా నియమించింది. మొత్తం 40 మందిని ఢిల్లీ ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్లుగా నియమించింది. హస్తం పార్టీ స్టార్ క్యాంపెయినర్లుగా లిస్టులో AICC chief Mallikarjuna Kharge, Sonia Gandhi, Rahul Gandhi, Priyanka Gandhi, KC Venugopal తదితరులు ఉన్నారు. ఇంకా కర్ణాటక డిప్యూటీ CM DK Shivakumar, Himachal Pradesh CM Sukhu కూడా స్టార్ క్యాంపెయినర్గా అవకాశం దక్కింది. ఇటీవల ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి అక్కడ ఎన్నికలకు సంబంధించిన మీడియాతో మాట్లాడారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ పార్ట్నర్ బీఆర్ఎస్ను తెలంగాణలో ఓడించామని, ఇప్పుడు అసలు పార్ట్నర్ ఆప్ను ఢిల్లీలో ఓడిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ ఎన్నికల హామీల పోస్టర్లను రేవంత్ విడుదల చేశారు. ఢిల్లీలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వనున్నట్లుగా ప్రకటించింది. ఈ విధంగా అయితే సీఎం రేవంత్ రెడ్డిని ఢిల్లీలో స్టార్ క్యాంపెయినర్గా అయితే నియమించింది కాంగ్రెస్ హైకమాండ్. ఇది ఒక తలనొప్పిగా అయితే భావిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.